నిర్ణీత గడువులోపు భూ సమస్యల పరిష్కారానికి భూభారతి చట్టం దోహదపడుతుందని కలెక్టర్ క్రాంతి వల్లరు సూచించారు భూమి హక్కుల రికార్డులలో ఏవైనా లోటుపాట్లు తప్పులుంటే వాటిని సవలించుకునేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన ఈ నూతన ఆర్ఓఆర్ రెండు ఇరవై ఐదు చట్టం వెసులుబాటు కల్పిస్తుందన్నారు గుమ్మడిదల జనారం మండల కేంద్రాల్లో భూభారతి చట్టంపై బుధవారం రైతులకు అవగాహన సదస్సులు నిర్వహించారు ముఖ్య అతిథిగా విచ్చేసిన కలెక్టర్ ఈ కొత్త చట్టం వల్ల రైతులకు ప్రజలకు చేకూరే ప్రయోజనాలు చట్టంలో పొందుపర్చిన కీలక అంశాల గురించి పవన్ పాయింట్ ప్రెసెషన్ ద్వారా అవగాహన కల్పించారు ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు మాట్లాడుతూ ధన రికార్డులను భూభారతిలో నమోదు చేయడం జరుగుతుందని తెలిపారు ఎవరికైనా భూముల రికార్డుల విషయంలో తప్పులుంటే ఈ చట్టం అమలుకు వచ్చిన ఏడాది కాలంలోపు దరఖాస్తు చేసుకోవాలని సూచించారు

గుమ్మడిదల మీడియా మిత్రులు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రైతుల యొక్క భూ సమస్యలు పరిష్కరించాలని భూమి మీద హక్కులు పొందడానికి ఇబ్బందులు ఇబ్బందులు పాలవుతున్నారని వారికి ప్రస్తుతం ఉన్న ధరణి సిస్టంలో ఎటువంటి సమస్యలు ఎదురవుతున్నాయి ఎదురవుతున్నాయి ఎందుకు వారికి వారి పట్టదారు పాస్బుక్స్ ఇవ్వలేకపోతున్నా మన దాని మీద వారి ఏడాది పాటు కూడా అన్ని రైతు సంఘాలతో అధికారులతో మేధావులతో చర్చించి ఈ అన్ని సమస్యలకు కూడా ఒక పరిష్కారం చూపించాలి అని ఒక మంచి ఉద్దేశంతో భూభార్తి చట్టాన్ని ఈ ఏడాది జనవరి నాలుగో తేదీన ప్రవేశపెట్టడం జరిగింది మరి చట్టం ప్రవేశపెట్టిన మూడు నెలల వ్యవధిలోనే భూభార్తి నియమాలన్నీ కూడా అందుబాటులోకి తీసుకురావడం జరిగింది భూభార్తి పోర్టల్ కూడా లాంచ్ చేయడం జరిగింది మరి ఈ భూభారతి బోటల్ ద్వారా భూభారతి చట్టం ద్వారా ఎటువంటి ఉన్న ముఖ్య అంశాలు ఏంటివి ఇంతకుముందు ఉన్న సిస్టంలో లోటుపాట్లు ఏంటివి మరి ఇంతకుముందు మా ముందు కూడా ప్రజావాణిలో చాలామంది రైతులు వచ్చేవారు మాకు పట్ట పాత పాస్బుక్ ఉండి మేము సహకూర్ చేస్తున్నాము అయినా కూడా ధరణి వచ్చిన తర్వాత మా పేర్లు తీసేసి వేరే వాళ్ళ పేర్లు లెక్కించారు ఇప్పుడు మా పేరు లెక్కించండి అని చాలా మంది వచ్చేవారు అలానే ఇంతకుముందు ఇంతవరకు మా ల్యాండ్ అంతా పట్టాగా ఉంది కానీ ఇప్పుడు నిషేధిత జాబితాలో పడి ఉంది మరి దాని నిషేధిత జాబితా నుంచి తీయండి అని కూడా కొంతమంది వచ్చేవారు మరి కొన్ని తప్పిదాలు కూడా జరిగాయి ఒక సర్వే నెంబర్లో కొంత భాగం ఏదైనా అక్వైర్ అయినా ఏదైనా నిషేధిత జాబితాలో ఉన్న మొత్తం సర్వే నెంబరు నిషేధిత జాబితాలో పెట్టడం వల్ల మిగతా రైతులకు కూడా ఇబ్బంది ఎదురయ్యారు ఎదుర్కొన్నారు మరి ఇటువంటి సమస్యలు